హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రసాద్. లైవ్ స్ట్రీమింగ్లో జరిగే విషయాలైతే ఇప్పుడు మీ ముందుకు తీసుకురాబోతున్నా. చాలా పవర్ఫుల్గా విష్ణుప్రియ మాట్లాడింది. దానితో పాటు ఆదిత్య గారు విష్ణుప్రియ మధ్య కన్వర్జేషన్ ఏం జరిగింది, నబీల్కి మణికంఠకి మధ్య జరిగినటువంటి గొడవ ఎలాంటిది, మరి బిగ్ బాస్ అనౌన్స్మెంట్ తర్వాత ఎలా ఆడాలి అని రెండు క్లాన్ల మధ్య ఒక ఒప్పందం చేసుకున్నారు. ఇవన్నీ విషయాలు మీతో పంచుకుంటా. అదేవిధంగా ఇక ఫస్ట్ చూస్తే బ్రేక్ఫాస్ట్ దగ్గర కుకింగ్ చేసుకునేటప్పుడు అయితే యష్మి బ్రెడ్ ఆమ్లెట్లు అవి వేస్తుంటుంది. ఈలోపు మన పృథ్వీ వస్తాడు. పృథ్వీ వచ్చి కుకింగ్ సంబంధించినటువంటి డిషెస్ని క్లీన్ చేయాలి. పృథ్వీ నీట్గా రెడీ అయ్యి టిక్ టాప్గా రెడీ అయ్యి అయితే వస్తాడు. మంచిగా టై కట్టుకొని వెనక పిలక కట్టుకొని నీట్గా వస్తాడు. వచ్చి ఆ బౌల్స్ వాష్ చేస్తుంటే అంటది యష్మి అంటది, ఏరా బౌల్స్ వాష్ చేయడానికి ఈ రేంజ్లో రెడీ అయ్యి రావాలారా నువ్వు అని అంటే, మరి ఇది బిగ్ బాస్ హౌస్ తప్పదు, ఇక్కడ ఇలానే రావాలి. ఎందుకంటే ఒకవేళ రెడీ కాకపోతే ఆడ బాత్రూమ్లు దొరకవు, బాత్రూమ్ దొరకకపోతే బిగ్ బాస్ టాస్క్ పిలిచినప్పుడు ఎలా లేట్ అయిపోతుంది కదా. కాబట్టి ముందుగా టైం దొరికింది కాబట్టి ఫ్రెష్ అయ్యి వచ్చా బౌల్స్ వాష్ చేస్తున్నా అనేది చెప్తాడు. ఇది ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళ టాస్క్. దీని తర్వాతకి నెక్స్ట్ శక్తి క్లాన్ వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాతకి కాంతారా క్లాన్ వాళ్ళు చేసుకోవాలి. కాంతారా క్లాన్ వాళ్ళు అందరూ రెడీ అయ్యి అక్కడ సీత, విష్ణుప్రియ, ప్రేరణ వీళ్ళ ముగ్గురు ఉండి ఆ కుకింగ్ సంబంధించిన మెటీరియల్ అవన్నీ చేసుకొని చూస్తుంటారు అనమాట. చూస్తుంటే ఈలోపు నబీల్ అక్కడికి వస్తాడు. నబీల్కి వస్తే నబీల్కి చెప్తుంది సీత, నబీల్ మన బెడ్రూమ్కి వెళ్ళి అదేంది పన్నీరు, వెల్లిపాయలు, ఉల్లిపాయలు, దానికి సంబంధించిన మాలు మసాలాలు తీసుకొని రావా ప్లీజ్ అంటే ప్లీజ్ ఏముంది కానీ వాళ్ళు తీసుకురావాలి. తీసుకురామంటే తను బెడ్రూమ్కి వెళ్తాడు. వెళ్ళగానే మళ్ళీ కొద్దిగా అయిన తర్వాత మణికంఠ వస్తాడు. మణికంఠ వచ్చినప్పుడు అంటే సీత నబీల్కి చెప్పేది విష్ణుప్రియ వినదు, ఆమె వేరే సైడ్ ఉంటుంది. అప్పుడు మణికంఠ వస్తాడు. మణికంఠ వచ్చిన తర్వాత సేమ్ మ్యాటర్ని మన విష్ణుప్రియ మణికంఠ చెప్తుంది. అరే మణి, అక్కడికి వెళ్ళి పన్నీరు, ఆ మాలు మసాలాలు, ఉల్లిగడ్డలు, టమాటాలు అట్లాంటివి ఏమంటే అవి తీసుకురావారా అంటే మణికంఠ కూడా అనుకుంటే వెళ్తాడు. వెళ్ళి ఆడికి వెళ్ళే లోపల ఆల్రెడీ నబీల్ అవి తీసుకుంటాడు, రెండు చేతులు పట్టుకొని వద్దాం అనుకుంటాడు, రెడీగా ఉంటాడు. మణికంఠ వెళ్ళి చూస్తాడు. చూసేసరికి అమ్మయ్య సగం వేసకపోతున్నాడు వీడు, హ్యాపీగా మనం వెళ్ళి ఇక గబ్బు ఏదో బుట్ట ఉన్నట్టుంది, ఆ బుట్ట ఒకటి పట్టుకొని పోదాంలే అనుకుని వెళ్తాడు. వెళ్ళినప్పుడు మనోడు ఆల్రెడీ నిన్న జరిగిన నామినేషన్ మొత్తం మైండ్లో తిరుగుతుంటే గిర్ర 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 తిరుగుతుంటుంది. తిరుగుతుంటే వెళ్దామని వస్తాడు. ఈ లోపు నబీలో ఏమంటాడంటే, అరే మణి కొంచెం ఆడ ఆ బుట్టలో ఉల్లిగడ్డలు అవి ఉన్నాయి, అవి ఒకటి పట్టుకొని రావారా, నేను ఈ రెండు చేతులతో తీసుకెళ్తున్నా అంటే, అందరూ మైక్రో మేనేజ్మెంట్ చేస్తారు నా మీద, ప్రతోళ్ళు వచ్చి నా మీద ఎక్కుటోలే అన్నట్టుగా కొద్దిగా సీరియస్గా అన్నాడు అనమాట. మనోడు తెలుసుగా ఎలా ఉంటాడో, ఫ్రస్ట్రేషన్లో ఉన్నప్పుడు ఎలా ఉంటాడో ఆ టైప్లో చేసేసరికి నబీల్ ఫీల్ అవుతాడు. అరే నా ఫ్రెండ్ అనుకుని చెప్పిన వీడేం తిట్టున్నాడు అనేసి సర్లే వెళ్ళిపోయి అక్కడ అవి పెట్టేసి మళ్ళీ రిటర్న్ వస్తాడు. వచ్చి ఏందిరా అంత రియాక్ట్ అయిపోయినావు ఏందిరా అంటే, మరి కాకపోతే అక్కడ నువ్వు చెప్తూ, అక్కడ ఆమె చెప్తుంది, ఇక్కడ ఈయన చెప్తాడు, అందరూ వచ్చిన నాకే చెప్తారు, నేనే చేయాలి అన్నట్టుగా మాట్లాడు. అరే నేను జస్ట్ ఫ్రెండ్లీగా చెప్పినరా, ఆల్రెడీ రెండు చేతిలో ఉన్నాయి కదా, అవి తీసుకెళ్తున్నా అని నీకు చెప్పినా కదరా అన్నాడు. ఇదే కనుక ఆదిత్య గారికి చెప్తే చంగ్ చంగ్ అని ఎగురుకుంటూ వచ్చేసి ఆ బుట్టే తీసుకోవడం కాదు, నబీల్ చేతిలో ఉన్నటువంటి ఇంకా కొన్ని కూడా తీసుకొని ఆదిత్య గారు వెళ్ళాడు. ఆదిత్య గారు ఆ టైపు. ఆదిత్య గారు ఒకటి అడిగి ఇక్కడ మణికంఠ వచ్చేసి ప్రతి ఓడు నన్నే ఎక్కుతుండు, నా మీదకి ఎక్కి ప్రతి ఓడు నాకే చెప్తాడు, మైక్రో మేనేజ్మెంట్ చేస్తారు అని అంటే, సీత క్లాన్లో కదా, సీత చీఫ్ అయితే ఈయన అసిస్టెంట్ చీఫ్ లాగా నాకు చెప్తుండేది అన్నట్టుగా కొంచెం ఫీల్ అయ్యిండు. తర్వాత అరే ఏందిరా అంత రియాక్ట్ అయ్యావు, నేను ఏదో ఫ్రెండ్లీగా చెప్పాను రా బాబు అది ఇది అంటే, ఈలోపు ఆదిత్య చూస్తాడు, చూసి వస్తాడు. వచ్చి ఇద్దరిని తీసుకొని టక్క వెళ్ళి సోఫాలో కూర్చోబెట్టి, అరే మీరిద్దరు దోస్తులు రా, ఫ్రెండ్స్, మంచి ఫ్రెండ్స్ మీరు, అందరికీ తెలుసు ఈడ, అలాంటిది మీరు ఎందుకు గొడవ పడుతున్నారు? చిన్న చిన్న విషయాలు వస్తాయి మధ్యలో, అలాంటప్పుడు మీరు ఎలా గొడవ పడతారు? గొడవ పడొద్దురా, ఏదైనా మీ మధ్య మనస్పర్ధలు వస్తే నాకు చెప్పండి, నేనున్నా కదా, మీకెప్పుడైనా ఏదైనా మీ ఇద్దరిలో వస్తే ఈ సోఫాలని కూర్చొని నన్ను పిలవండి, మాట్లాడుకుందాం. కానీ మీరిద్దరు గొడవ పడొద్దు, అవతల వాళ్ళు చూస్తున్నారు మీకు ఎప్పుడు ఎలా డిస్టర్బెన్స్ చెయ్యాలి అని, మీరు అలా ఉండకూడదు, ఓకేనా అని అంటాడు ఆదిత్య. అన్నప్పుడు నబీల్ అంటాడు, అది కాదన్నా వాడేదో ఏదో మనసులో పెట్టుకున్నట్టు అట్లా చేస్తుండేవాడు అన్నట్టుగా అంటే, మణి అంటే లేదన్నా నిన్న కూడా అంతే చేసిండు, నిన్న నైట్ నేను అక్కడ బెడ్రూమ్ దగ్గర కప్బోర్డ్లో సామాన్ సర్దుతుంటే తొందర తొందర పెడుతుండు, సర్దు సర్దు అని అంటాడు. అరే మణి, నేను నిన్న నైట్ అనడానికి కారణం ఏంటంటే అక్కడ నా మెడిసిన్స్ ఉన్నాయిరా, నీకు తెలిసి తెలియక ఆ మెడిసిన్స్ అటు ఇటు అల్లొకటి ఇల్లొకటి వేసినావు అనుకో, నాకు అవి ప్యాకెట్లలో ఉన్నాయి కాబట్టి అటు ఇటు వేస్తే మరి నాకు ఇబ్బంది అవుతుంది కదా అన్నట్టు నేను ఆడ కూర్చుని కొంచెం నువ్వు తొందరగా పెట్టుకుంటా నేను పెట్టుకుంటా అన్నట్టు చెప్పిండ్రా, అంతేగాని నిన్నేదో నేను ఇబ్బంది పెడదామని, నిన్ను తొందర పెడదామని, నీ మీదకి ఎక్కుదామని కాదురా అంటే అట్లా కాదులేరా, నామినేషన్లు ఎక్కువ పడ్డాయి కాబట్టి కొద్దిగా వాడి థింకింగ్లో ఉన్నట్టు లేని ఆదిత్య అంటాడు. సరే సరే ఎలా అని అనుకుంటారు. కానీ నబీల్ ఈసారి కొంత దూరం అయినట్టే మనకి నాకు అనిపించింది. ఎందుకంటే మణి చెప్పిన విధానం, ఇచ్చిన ఆన్సరు, మైక్రో మేనేజ్మెంట్ చేస్తుండు అన్న విషయాలు చూస్తే కొంచెం దూరం అయినట్టే నాకు తెలుసు. ఇంకా మీరు రాబోయే ఎపిసోడ్స్లో కూడా చూస్తారు, ఖచ్చితంగా మణికంఠకి దూరం అవుతున్న నబీల్ 100%. ఇది ఇక్కడ అయిపోతుంది. ఆదిత్య గారు వచ్చి ఇద్దరిని సర్దుబాటు చేసి కూర్చోబెట్టి మీరు ఎప్పుడైనా గొడవ పడొద్దురా అని చెప్పి మీరు మంచి మిత్రులు స్నేహితులు అని చెప్పేసి చెప్తాడు. ఇది అయిపోతున్నా కానీ bigg Boss అనౌన్స్మెంట్ వస్తుంది. బిగ్ బాంబ్ పేల్చాడు ఇవాళ. ఏమని చెప్పాడంటే, మీరు రాబోయే తుఫాన్ని ఆపడానికి సిద్ధంగా ఉన్నారా అంటే సిద్ధంగానే ఉన్నామన్నారు. మరి ఏంటి ఆ తుఫాన్ అంటే, మీరు మొన్న ఆడినటువంటి సర్వైవల్ ఆఫ్ the fittest టాస్క్లు బాగా పర్ఫామ్ చేశారని bigg Boss నమ్ముతున్నారు. ఎందుకంటే 5 టాస్కులు పెడితే మీరు 3 టాస్కులను గెలుపొంది 3 వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని ఆపారు. కాబట్టి bigg Boss మీకు మరొక అవకాశం ఇవ్వాలనుకుంటున్నాడు. అది సర్వైవల్ ఆఫ్ the fittest అది టాస్క్ మళ్ళీ మీ ముందుకు వస్తుంది, సిద్ధంగా ఉండండి. ఎందుకంటే ఈసారి అది తుఫాన్లా రాబోతుంది మీ ముందుకి, తుఫాన్లా రాబోతుంది మీ ముందుకి, సిద్ధంగా ఉండండి అని అయితే చెప్పిండు. చెప్పి తర్వాతకి ఈసారి మీరు గెలుచుకుంటే టాస్కు ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీని ఆపొచ్చు, ప్లస్ మీకు ఇచ్చేటువంటి ప్రైజ్ మనీ 1,00,000 రూపాయలని bigg Boss పెంచాలని నిర్ణయించుకున్నారు. అది 1,00,000 రూపాయల నుంచి 1,50,000 రూపాయలకి అది పెంచుతున్నాం, ప్రైజ్ మనీ పెంచుతున్నారు. ఈ ప్రైజ్ మనీని మీరు చివరిలో మనకి ఇచ్చేటువంటి విన్నర్ ప్రైజ్ మనీకి యాడ్ చేస్తారు. ఒకవేళ మీరు గనక ఈ టాస్క్ ఓడిపోయినట్లయితే ప్రైజ్ మనీని కోల్పోవడమే కాదు, అదనంగా ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీ పెరుగుతుంది. ఇంతకుముందు జరిగిన టాస్కుల్లో వైల్డ్ కార్డ్ వీళ్ళు గెలిస్తే ఒక వైల్డ్ కార్డ్ని తీసేయవచ్చు. ఒకవేళ bigg Boss గెలిచినాకో అది అలానే ఉండదు, తీసేయడానికి లేదు. కానీ ఈసారి వీళ్ళు ఓడిపోతే bigg Boss అదనంగా ఇంకొక వైల్డ్ కార్డ్ ఎంట్రీని తీసుకొస్తాడు అని చెప్పిండు. తీసుకొస్తాం, ప్లస్ మీకు వచ్చే అమౌంట్ పోతుంది. అది కాకుండా ఇంకొకటి జాగ్రత్తగా వినండి, చాలా సీరియస్ మ్యాటర్ ఇది. ఒకవేళ ఏ క్లాన్ అయినా టాస్క్లను గనక ఎక్కువగా ఓడిపోయిందో ఆ క్లాన్ భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. అర్థమవుతుందా? గెలిచిన వాళ్ళకు మాత్రమే, ఎక్కువ టాస్కులు గెలిచిన వాళ్ళకు గెలిచిన టాస్క్ క్లాన్కు మాత్రమే మంచి బహుమతులు కావచ్చు, ఏదైనా సరే వాళ్ళకు మాత్రమే బెనిఫిట్స్ ఉంటాయి. విపరీతమైన అన్లిమిటెడ్ బెనిఫిట్స్ ఉంటాయి. ఓడిపోయిన వాళ్ళకి అదే రేంజ్లో తీవ్రమైన నష్టాన్ని చవి చూస్తారు మీరు అనేది చెప్పిండు. చెప్పి మీరు మీ శాయశక్తుల ప్రయత్నించి ఎక్కువ ఛాలెంజెస్, ఎక్కువ టాస్కులు గెలుచుకోవడానికి మ్యాక్సిమం ప్రయత్నించండి అని bigg Boss వార్నింగ్ ఇచ్చారు. మరి మీరు ఇక bigg Boss అనౌన్స్మెంట్ వచ్చే వరకల్లా సిద్ధంగా ఉండండి టాస్క్ల కోసం అని అయితే చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత వీళ్ళందరూ వెళ్ళి డిస్కషన్ చేసుకుంటారు క్లాన్ క్లాన్ వాళ్ళు. అరే మరి bigg Boss ఇలా చెప్పింది కదా, ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీని ఆపొచ్చు మనం గెలిస్తే, ప్లస్ 1,50,000 రూపాయలని యాడ్ చేయొచ్చు ప్రైజ్ మనీకి. కాబట్టి మనం ఒకవేళ ఒకరు ఒక టాస్క్ గెలిచి ఇంకో టాస్క్ వెళ్ళబోయే ముందు bigg Boss ఎవరినైనా ఒకరిని తీసేయమంటారు, వీక్ కంటెస్ట్ని తీసేయమంటాడు. అలాంటప్పుడు మనం కొంచెం చాకచక్యంగా ఆలోచించి కొంచెం డల్గా ఆడే వాళ్ళని తీసేద్దాం అని ఒక ఒప్పందం చేసుకుంటారు. ఈ ఒప్పందం జరుగుతుంది. ఇది జరిగి ఎవరు వాళ్ళకి వెళ్ళిపోతారు, ఎవరి క్లాన్లో వాళ్ళు డిస్కషన్ చేస్తుంటారు. అలా డిస్కషన్ చేసేటప్పుడు సీత క్లాన్లో విష్ణుప్రియ అడుగుతుంది వచ్చి, అరే సీత, నిన్న నన్ను అందరూ కూడా నువ్వు టాస్కులు ఆడుతా అని ముందుకు రావట్లే, చీఫ్గా నేను నిలబడతానని ముందుకు రావడం లే, నీకు అంత ఎంతూజియాజం అవపడట్లేదు కాబట్టి అనేసి నన్ను నేను నామినేట్ చేశారు. కాబట్టి ఈరోజు నేను అడుగుతుండ్రా, నీ టాస్కులు వస్తే ఖచ్చితంగా నేను పర్ఫామ్ చేస్తా అని చెప్తా. చెప్పినప్పుడు సీత ఒక మాట అంటది, ఏదో తేడా కొడుతుంది అనేసి. ఏమంటది అంటే, అరే విష్ణు అని ఒకటే కాదు, ఇప్పుడు ఏ టాస్క్ bigg Boss announce చేసినా ఆ టాస్క్కి ఎవరెవరికి ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళందరూ కూడా వచ్చి నాతోటి పిచ్చింగ్ చేయండి. చేస్తే నేను ఫైనల్గా నేను డెసిషన్ తీసుకుంటా, పిచ్చింగ్ చేసిన వాళ్ళ ఎవరు బెటర్ అని నేను డెసిషన్ తీసుకుంటా. అదేవిధంగా అపోజిషన్ క్లాన్ వాళ్ళు ఎవరు దిగుతున్నారు గేమ్లోకి అనేది చూసి ఆ పర్సన్ని బట్టి యువతల మన పర్సన్ కూడా ఎవరైతే బాగుంటుందో వాళ్ళని దించుతా గేమ్లోకి. కాబట్టి మీరు ఎవరూ కూడా ఫీల్ కావద్దు, ఫైనల్ నిర్ణయం అయితే నాదే, ఓకేనా? కాబట్టి మీరు ఖచ్చితంగా నాతో అయితే పిచ్చింగ్ చేయాలి. bigg Boss అనౌన్స్మెంట్ ఇచ్చిన తర్వాత మీకు ఎవరికి ఇంట్రెస్ట్ ఉంది అనే దాన్ని బట్టి అని అయితే వీళ్ళు మాట్లాడుకుంటారు. ఈ విధంగా కొనసాగుతుంది. మరొక 20-30 మినిట్స్లో టాస్క్ కూడా స్టార్ట్ కాబోతుంది. టాస్క్ స్టార్ట్ అయిన తర్వాత దానికి టాస్క్ స్టార్ట్ అయ్యి అయిపోయిన తర్వాత దానికి సంబంధించిన డీటెయిల్స్తో కూడా మేము ముందుకు వస్తాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you.